క్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. ఈరోజు క్రైస్తవ మిషనరీలు సుమారు మూడు వందల భక్తులు మిషనరీ గురించి చెప్పాలని తలంపు కలిగి ఉన్నాను. మొదటిగా అపోస్తలుడైన తోమా గురించి మనము చెప్పాలని తలంపు కలిగి ఉన్నాను. మిషనరీ సూక్తి ఒక అతను ఏమంటాడంటే, హెన్రీ మార్టిన్ అనే వ్యక్తి, క్రీస్తు ఆత్మ మిషనరీ ఆత్మ మనం ఆయనకు దగ్గరవుతున్న కొలది మనం మిషనరీ ఆత్మను పొందుకుంటాము అని ఒక భక్తుడు తన యొక్క సూక్తి తెలియపరిచాడు. ముందుగా ఈరోజు మొదటిగా మిషనరీ అపోస్తలుడైన తోమా యేసుక్రీస్తు శిష్యులలో ఒక శిష్యుడు. ఈయన మెసొపొటేమియాలోని ఇడిషా ప్రాంతంలో సేవ ప్రారంభించి బబులోను, సిప్రస్, సిసిలి ప్రాంతాలలో సేవ చేసి భారతదేశానికి వచ్చారు. కేరళలో ఏడు సంఘాలు స్థాపించి చెన్నై పట్టణంలోని మైలాపూర్లోని సేవ చేశారు. క్రీస్తు శకం డెబ్బై రెండు సంవత్సరంలో బల్లెంతో పొడవబడి హతసాక్షి అయ్యాడు.